కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీల మీద మాట్లాడుతున్నటువంటి పెద్ద ఫలితాలు అయితే ఏం కనిపిస్తలేవు. మరి ఏంది, ఎందుకు అని అన్నదైతే ఒక్కసారి ప్రభుత్వం ఆత్మవిమర్శన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉన్నది. ఎందుకంటే చాలామందికి కూడా ఇవాళ 6 గ్యారంటీల మీద నమ్మకం ఉన్నది, 6 గ్యారంటీలు ఇస్తారు వస్తాయి అన్న ఆలోచనలో ప్రజలందరూ ఉన్నారు. క్లియర్గా మాట్లాడుకుంటే పేద వర్గాలకు చెందినటువంటి వాళ్ళైతే పర్టికులర్గా 6 గ్యారంటీల మీద ఆధారపడే ఉన్నారు. 6 గ్యారంటీలు అమలైతే అన్న ఆశతో చూస్తూ ఉన్నారు. వాళ్ళు చెప్పినటువంటి తులం బంగారం అయితేనేమి, లేకపోతే స్కూటీలు అయితేనేమి, లేకపోతే వీరు ఇస్తున్నటువంటి హామీలలో ప్రధానమైనటివి లబ్ధి చేకూర్చేటివి నిరుద్యోగ భృతి అయితేనేమి, ఇటువంటి వాటి వల్ల నిజంగా ఏమైనా లాభదాయకంగా ఉంటుందేమో ఆలోచన చేస్తున్న వారికి కూడా కొంచెం వారి ఆశలకు అడ్డుకట్ట వేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉన్నది. ఇప్పటికైనా ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా అడుగులు వేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆలోచన చేయాలి. అదేవిధంగా మీరు దావోస్ పోయి 100 కోట్లు తెచ్చినాం, 1000 కోట్లు తెచ్చినాం, లక్షల కోట్లు తెచ్చినాం అని చెప్పేసి చెప్పారు. కానీ కంపారబిలిటీ ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి వచ్చినటువంటి ఏవైతే పెట్టుబడులు ఉన్నాయో చాలా తక్కువ, చాలా తక్కువ. ముంబై చూసుకుంటే 4 లక్షలు, దాదాపు 4 లక్షల పెట్టుబడులు ఏం మాట్లాడలే, ఏం చేయలే, అక్కడ ఆటోమేటిక్గా పెట్టుబడులు పెట్టినాయి. ఇప్పుడు కూడా పెట్టుబడి పెట్టిన దానికి కారణం ఏందయ్యా అని అంటే గతంలో ఉన్నటువంటి అభివృద్ధిని చూసి పెట్టారు. బట్ ఇప్పుడు ఉన్నటువంటి భూమి అయితే ఏది లేదు. ఇక్కడ చూసుకుంటే ప్రస్తుతం ఎవరైనా పెట్టుబడి పెట్టాలంటే 10 ఇవ్వాలి, 10 పెట్టాలి అని అన్నా కూడా ఆలోచనలో అయితే ఉన్నారు. ఇవాళ ఒక ఎకరం భూమి తీసుకోవాలని అంటే ఆ ఎకరం భూమిలో రోడ్డు పోతుందా, లేకపోతే ఏమన్నా కరెంట్ పోల్ లైన్ పోయిందా, లేకపోతే ఇంకేమన్నా ఉన్నదా, లేకపోతే ఆ ల్యాండ్ వెరిఫై చేసుకుంటే ఏమన్నా దీని మీద లోన్లు తీసుకురా లేదా అని అన్నది ఓ 10 రకాలుగా తీసుకునేటోళ్ళు ఆలోచిస్తారు, వెరిఫై చేసుకుంటారు. మరి పెట్టుబడులు పెట్టేటోళ్ళు కూడా చూస్తారు కదా రాష్ట్రంలో లక్షల కోట్లు వేల కోట్లు పెట్టేటప్పుడు. సో మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇబ్బందులు ఏంది అని చూస్తే కనుక క్లియర్గా ఇక్కడ అర్థమవుతుంది ఏంటి అంటే, సరే ఇప్పుడు పుంజుకుందా లేదా అన్నది ప్రజలు చెప్పాలి. రియల్ ఎస్టేట్ అయితే పూర్తి స్థాయిలో డమాల్ అయిపోయింది, పూర్తి స్థాయిలో. ఇవాళ పెట్టుబడి పెట్టి ఒక 10 ఎకరాలు 5 ఎకరాలు తీసుకుందామన్న ఆలోచన చేస్తున్నటువంటి వాళ్ళకు అసలు ఆ అవకాశమే దొరకడం లేదు. ఎందుకనంటే ఏం చెల్లి ఏమవుతుందో కూడా తెలియదు. హైదరాబాద్లో ఫ్లాట్లో ప్లాట్లో తీసుకుందామన్నా కూడా హైడ్రా ఒకటి, హైడ్రాకు ముగింపు పలికి నిజంగా అభివృద్ధి మీద అడుగులు వేసుకుంటూ పోతే ఇవాళ ఈ పరిస్థితి ఉండేది కాదు. అండ్ వాస్తవానికి revanth reddy అడ్మినిస్ట్రేషన్లో గతంలో ఎప్పుడు పనిచేయలే కాబట్టి ఈ నిర్ణయాల వల్ల కొంచెం అవకతవకలు జరిగినట్టు అనిపిస్తూ ఉంది. కొంతమంది విశ్లేషకులు చెప్తున్నటువంటి అంశం కూడా ఇది. ఏం చేసేటుండే అంటే అధికారంలోకి వచ్చి రాగానే ఈ కొంతమందికి కోపం వచ్చి ఇక నువ్వు చేయరాదని చెప్పేసి అంటారు. కానీ వాస్తవానికి ఒకసారి నీ గుండె మీద నువ్వు చేసుకుని ఆలోచించు. రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి కనుక ఒకసారి ఆలోచిస్తే చాలా ఇబ్బంది ఉన్నది తమ్మి, చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది. సో ఏమంటున్నా అంటే అధికారంలోకి వచ్చిన 2 ఏళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీల అమలు కోసం ప్రయత్నాలు చేస్తూ గత ప్రభుత్వం ఇంప్లిమెంటేషన్ చేసిన హామీలను నిర్వర్తిస్తూ కొత్త హామీలు 6 గ్యారంటీలలో పెట్టనివి కూడా కొత్తవి ఇంప్లిమెంటేషన్ చేస్తే ఇవాళ ప్రభుత్వం పైన నమ్మకం వస్తుండే. కానీ వచ్చి రాగానే మీరు హైడ్రా అనడము, మూసి పునరుజ్జీవనం అనడము, లేకపోతే ఇంకోటి ఇంకోటి తెరపైకి తీసుకొచ్చి ఆగమాగం చేయడము, లేకపోతే ప్రతిపక్ష లీడర్ను అరెస్టులు చేయడము, వీటి మీద చేసినంత కాన్సన్ట్రేషన్ నిజంగా 6 గ్యారెంటీల మీద ఇచ్చిన హామీల మీద ఎక్కడా కూడా ప్రభుత్వం చేయలేకపోయింది. దానివల్ల ప్రభుత్వానికి పెద్ద ఇబ్బంది అయితే జరుగుతూ ఉన్నది రాష్ట్రంలో. మరి దాన్ని ఎట్లా మీరు ఓవర్కమ్ చేస్తారు ఏంది అని అన్నదైతే ఒక్కసారి మనమైతే గమనించుకోవాల్సినటువంటి అంశం క్లియర్గా అర్థమైపోతూ ఉన్నది. ఎందుకు అనంటే చాలామంది విమర్శకులు కూడా, అంటే విమర్శలు చేయవద్దు ఈ ప్రభుత్వాన్ని అనుకున్న వాళ్ళు కూడా ఇవాళ విమర్శలు చేసేటటువంటి పరిస్థితి అయితే రాష్ట్రంలో ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అంశం అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మనం గమనిస్తే రాష్ట్రంలో చాలా ఇబ్బంది పరిస్థితులు, ఒకటి కాదు రెండు కాదండి, చాలా ఇబ్బంది పరిస్థితులు, చాలా ఇబ్బంది పరిస్థితులు ఉన్నాయి. ఆటో కార్మికులు ఉచిత బస్సు వల్ల ఆటో కార్మికులు రోడ్లో పడ్డారు. వాళ్ళని ఆదుకుంటామని ప్రభుత్వం హామీ ఇచ్చి వాళ్ళను ఇప్పుడు పక్కన పెట్టేసింది. సో ఇటువంటి వాటి వలన దేని వలన మరి ఏమో తెలియదు కానీ